హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను మీ విలాష్ పులికల్లు. ప్రతిరోజులాగే వివేకానందుల వారి మరొక సూక్తితో మీ ముందుకు వచ్చేశారు మీ Vilash Pulikallu. To me the thought of oneself as low and humble is a sin and ignorance. అనగా తెలుగులో, నా దృష్టిలో ఎవరైనా తనను తాను అల్పుణ్ణని హీనుణ్ణని తలచడమే మహాపాతకం, అజ్ఞానం. దీని అర్థం ప్రతి వ్యక్తి ప్రపంచంలోనే ఎవరైనా తనను తాను తక్కువ చేసి చూసుకోవడం, నాకేమీ రాదు, నాకేమీ తెలియదు, నేను చాలా అల్పుడని హీనుడను అని భావించడం అనేది ఒక పెద్ద పాతకం లాంటిది, అవివేకం, అజ్ఞానం లాంటిది అని స్వామి వివేకానందుల వారి సూక్తి సారాంశం. ఈ వీడియో మీకు అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. నేను మీ విలాష్ పులికల్లు, సైనింగ్ ఆఫ్. జై హింద్.